ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలి, అందంగా ఉండాలి, ఆనందంగా కూడా ఉండాలి. దానికి నేను ఏదైనా చేస్తే అది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చూసి లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? నేను చెప్పేవన్నీ అర్థం చేసుకోండి. ఏమన్నా తప్పులుంటే క్షమించండి, అంతే, మరి ఇంకేం లేదు. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఎన్ని మందులు వాడినా కానీ, ఎన్ని ఇదైనా కానీ ఏ రోగాలు ఎవరికి తగ్గట్లేదమ్మా. మళ్ళా ఏదో తగ్గితే ఏదో ఒక వారం రోజులు తగ్గితే మళ్ళీ అదే ప్రకారంగా లవలవలు ఆడుతుంటారు. ఎన్ని మందులు వేసినా ఎన్ని ఇది వేసినా తగ్గినప్పుడు మనం అది వాడుకొని, ఆ మందులు వాడుకొని కొద్దిగా ఈ ఆయుర్వేదం తాలూకా వస్తువులు అనమాట నేను చేస్తున్నవన్నీ అవే. ఆ వస్తువుల్లోనూ ఇది మనకేమి ఇది సైడ్ ఎఫెక్ట్స్ కాదు, డబ్బులు పెట్టి కొనేది కూడా కాదు, రూపాయి ఖర్చు లేకుండా నేను సొంతంగా తెచ్చి చేస్తాను కాబట్టి మీకు రూపాయి ఖర్చు లేకుండా ఉంటుంది. అదే చూపెడతాను నేను. దాన్ని చూసి నేను చేసినట్టుగా మీరు చేసుకున్నారనుకో అసలు ఎలా ఉంటారో నాకైతే అంత బాగుంటారు మీరు. ఏనికైనా నడుము నడుము అంటే ఎన్ని పూసమ్మా, దాని మీద మనం బతుకుతామంటారు. పిల్లర్లు వేస్తే, నాలుగు పిల్లలు వేస్తే ఇల్లు ఎలా నిలబడుతుందో, మన కాలు చేతులు నిలబడాలంటే ఆ నడుమే. ఆ నడుముకే ఉంటాయి, ఇటు కాలుకి అటు కాలుకి మంత అన్నీ. అలాగా నడుము బాధతోని నిలబడలేక కూర్చోలేక ఎన్నో బాధలు పడతారు. ఆఫీసులకి వెళ్ళేవాళ్ళు అటు ఇటు అటు అటు తిరుగుతుంటారు. కానీ సరైన మందులు వేసుకుంటున్నారు, సరైన మందులు లేవు, పడట్లా. అసలు మందులు ఎటుపోతున్నాయో తెలియదు, అసలు అలా అయిపోయి. నేను ఇప్పుడు దీంతో చేస్తున్నాను నడుముకి. నేనేం చేస్తున్నా ఏం వేస్తున్నానా మీరు అలా వేసుకోండి, మీరు వేసుకుంటే మందులు వేసుకోండి, తర్వాత తగ్గిన తర్వాత కాకపోతే ఆపిత్తురు కానీ ఓకేనా? అది ఇంకమ్మా ఇలాగ కడిగేసి ఆరబెట్టుకుంటే ఇప్పుడు కారిందనమాట. పొద్దున్న తెచ్చాను, ఇది వడిలిపోతుంది. అందుకని చెప్పి తెచ్చుకొని కడుక్కోండి. కడుక్కొని ఇప్పుడు నేను చేస్తున్నట్టుగా చెయ్యండి. ములగాకు, ఇది ములగాకమ్మా. మళ్ళీ ఏమాకని మళ్ళీ అనుకుండారు, నేను చెప్తా ములగాకని. ములగాకమ్మా, ఇగ గిన్నె తెచ్చుకున్నాను. ఇలాంటి గిన్నె ఒకటి తెచ్చుకోండి మీరు. గిన్నె తెచ్చుకున్న తర్వాత అందులో ఈ ములగాకు వేయాలి. నేను ములగాకు వేస్తున్నాను, ఒకసారి చూడండి ఎంత బాగా పనిచేస్తుందో తెలీదు. కాళ్ళు చేతులు ఇరిగిపోయి అదే యాక్సిడెంట్లు అయ్యి చాలా బాధపడిన వాళ్ళు కూడా లెగవాలంటే ములగాకుతోనే లెగిస్తారు. డబ్బులు ఖర్చు పెట్టుకోండి కాదల్లా. ఇప్పుడు డబ్బులు ఏముంది, నీళ్ళు జారిపోయినట్టు జారిపోతున్నాయి. ఎవరికి రోగాలు వచ్చినా సరే డబ్బులకేం కరువు లేదు. ఇగమ్మా 3 స్పూన్లు బియ్యం, ఏ బియ్యం మన ఇంట్లో ఉంటే మేము మీరు వాడుకుంటున్నారు అవే వేసేయండి, ఇంత పర్వాలేదు, ఏమీ అవ్వదు. ఈ మిరియాలు, నల్ల మిరియాలు కూడా చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనం ఎందుకు చెప్తున్నానంటే మీరు ఎప్పుడు వాడినోళ్ళే చూస్తున్నారు ఇది. అందుకని మీరు చూసి వాడుకుంటే ఆ ఫలితం అనేది ఏదో తెలుసుద్ది అనమాట, మీకే తెలుసుద్ది. ఏంటంటే ఫైల్ పట్టుకుని వెళ్తే అసలు ఇలా హాస్పిటల్కి వెళ్ళి వచ్చామంటే చాలు 5-6 వేలు అయిపోతున్నాయి అనమాట. మీకు సంపాదించింది రూపాయి ఉండదు, అలా అయిపోతున్నాయి. ఇలాంటివి నేను చెప్పినవి వాడుకుంటా ఉండి అలా మందులకైతే తగ్గుతాయని నా ఆశ, అది ఇంకేం లేదు. ఇగో నీళ్ళు పోస్తున్నానమ్మా, ఈ ఆకు ములిగేదాకా నీళ్ళు పోయండి. స్టవ్ వెలిగించుకుందాము మనము. గిన్నె పెట్టా కదా, గిన్నెలో స్టవ్ వెలిగించి ఇప్పుడు మనం ఇది మరగపెట్టుకోవాలి. ఒక గ్లాస్ ఎంతవరకు ఉంటాయో ఈ ఆకు ములిగేదాకా వేసాను నీళ్ళు, తగ్గాల నీళ్ళు, అది నీళ్ళు ఉండకూడదు అమ్మ. తర్వాత నేను ఇది ఉడికి ఇది అయిన తర్వాత నేను చూపిస్తాను. ఇదిగోండి అమ్మ, కల్లుప్పు కూడా మనం వేసుకోవాలి. చూడండి, ఇదిగమ్మా మంచి పసుపు తీసుకొచ్చుకొని ఇందులోనే వేసుకోవాలి. ఒక్క స్పూన్ చాలు, చిన్న స్పూను. ఇప్పుడు అలాగ ఇంకిపోయిన తర్వాత మీకు నేను చూపిస్తాను. చూడండి అమ్మా, ఇలా ఉడికింది. ఇక ఇప్పుడు ఆఫ్ చేసేద్దాం మనం, ఆపేద్దాము. ఇలా ఉన్నప్పుడు ఆపిస్తే ఒకవేళ నీళ్ళు చొక్క అవసరమైతే ఈ నీళ్ళ చొక్క అందులో పోద్దాం. మీ చల్లారిన తర్వాత మిర్చిలు వేసుకోండి. నేను వేస్తానని మీరు చూడండి. నీళ్ళు మరీ ఎక్కువ ఉంటుండే దించమాకండి, ఈ మరి అంటుకునేలాగా కొద్ది నీళ్ళు ఉంటే చాలు, ఆ నీళ్ళతోనే మనం వేసేసుకుంటాం అనమాట. అమ్మ మిర్చి మొత్తం నీళ్ళు పోయకుండా మనము అందులో ఉన్న నీళ్ళతోనే మొత్తం పంపేసాము. అవసరమైతే చూద్దాం, నీళ్ళు పోయి మాకంటే మిర్చి ఆడుకుని వస్తా. ఇదిగోండమ్మా, ఇతనికి బాగా నడువు నొప్పి విపరీతం, చూడు వాసింది కూడాను, బాగా నడువు నొప్పితో బాధపడుతున్నాడు అనమాట. బాధపడతా ఉండి వచ్చారు. ఇది రాయమంటే అప్పటికప్పుడు తెచ్చాను మునవాకు, తెచ్చి రాస్తున్నాను. నేను ఎలాగే వేస్తున్నానో మీరు అలాగే వేసుకోండి. ఇలా వేసినా కానీ అంత లాగుద్ది. మొక్క పలస రాసేస్తే లాగేద్దని ఆశపడొద్దు మీరు, ఇలాగే వేసుకోవాలి.
చూసారా ఎంత బాగుందో అసలు. ఇలా కానీ పడుకుంటే ఇలాగే ఉండొచ్చు, కానీ పడుకుంటే ఎంతసేపు పడుకుంటా, పడుకోలేరు కదా అది. అందుకని చెప్పేసి నేను గుడ్డలు ఇస్తున్నాను, గుడ్డ కట్టాలన్నమాట. ఇక ఆకు ఏదో ఒక ఆకు తెచ్చుకోండి, ఆకు తెచ్చుకొని దీని మీద వేసుకొని ఈ గుడ్డ అంటుకోకుండా మీరు కట్టుకోండి. ఇప్పుడు నేను తేలేదు ఆకు, అందుకని చెప్తున్నా. మీకు జామాకులైనా వేసుకోండి, ఏ ఆకైనా పర్వాలేదమ్మా. ఇది మీద వేసుకొని ఈ గుడ్డలు కట్టుకోవాలి. చూడు ఎలా కట్టా, కనీసం కనబడుతుందా? ఇప్పుడు ఎక్కడ ఏమీ కనిపించట్లేదు. మీరు వాడుకున్న మందులు వాడుకోండి, ఆపొద్దు, తగ్గితే ఆపండి అంతవరకే. ఈ వెనకాల ఇది కట్టి మీ అదే దీనికి చిన్న తాడు కట్టేసి ఇంకా అలాగా బట్టలు ఇలా లాగేసుకుంటే సరిపోద్ది. ఎటైనా తిరగొచ్చు, ఇది ఊడకుండా కట్టుకోవడంలోనే ఉంది అంతవరకే. ఎప్పుడైనా తిరగచ్చు, రేపటి వరకు ఉంచుకోవచ్చు. ఎప్పుడు ఇదేమో అడ్డం కాదు కదా అది.